பட்டுநகர் காஞ்சியில் கல்யாண பட்டு ரகங்கள் எவரும் தர முடியாத குறைந்த விலையில் wholesale retail. Kanchipuram S M silks, number ஐந்து, அத்திவரதர் சன்னதி தெரு, காஞ்சிபுரம்.
వాళ్ళ దూకుడికి ఎప్పుడో శ్రీకారం జరిగింది కానీ, సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ మరో చాప్టర్ మొదలు పెట్టడానికి ఈ సినిమాని శ్రీకారంగా వాడుకుంటున్నారు. అండ్ ఈ చిత్ర దర్శకులకి అందరికి, ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్, సాంకేతిక నిపుణులందరికీ, యాక్టర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. ఈ సినిమా పాటలు మీలాగే నేను కూడా చూశాను. ఆల్రెడీ మూడు పాటలు సోషల్ మీడియాలో చాలా విపరీతంగా సక్సెస్ అయ్యాయి. అండ్ ఇది వాళ్ళ నాలుగో పాట. నాకు ఈ ట్రైలర్ ఇందాక చూడగానే నచ్చింది, అందుకే నేను తక్కువ మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే తినేవాళ్ళు నెత్తి మీద జుట్టు జుట్టు అంతుంటే పండించేవాళ్ళు మూతి మీద మీసం అంతున్నారు. కరెక్టే, ఏదైనా మంచి మాట చెప్పేవాళ్ళు కూడా నెత్తి మీద జుట్టు అంతుంటే దాన్ని చేసేవాళ్ళు మాత్రం మూతి మీద మీసం అంతున్నారు. సో అందుకని నేను కూడా వీళ్ళలాగే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. వీళ్ళలాగా మనం కూడా ఏదైనా పని చేద్దాం. అండ్ నాకు తెలిసి నెక్స్ట్ బిగ్ థింగ్ ప్రపంచానికి వ్యవసాయమే. సో నాకు సినిమా చూస్తుంటే దీని ఐడియా కూడా విన్నాను నేను. It's very interesting. Spoilers ఉండకూడదని నేను చెప్పట్లేదు. సో Sreekaram అనే టైటిల్ ఈ సినిమాకి యాప్ట్, ఎందుకంటే వ్యవసాయం ఎంతో పాతది. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలుగా మనం దాని మీద ఆధారపడి బతుకుతున్నాం. కానీ మనందరికీ జనాభా పెరుగుతున్నప్పుడు, తినేవాళ్ళ సంఖ్య పెరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా వ్యవసాయం లాభసాటిగా మారాలి. అదే కదా యాక్చువల్గా రూల్ ఆఫ్ ఎకనామిక్స్. కానీ వీళ్ళు పెరుగుతూనే ఉంటారు, వీళ్ళు తింటూనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళందరూ డైటింగ్ చేయరు, వీళ్ళందరూ తినడం మానేసి ఉపవాసాలు చేయరు. కానీ ఎందుకో తెలుగు వ్యవసాయం మాత్రం నష్టాల్లో కూరుకుపోతూ ఉంటుంది. సో ఇది చాలా ఒక ఏమంటారు దాన్ని, ఒక పారాడాక్స్. ఈ పారాడాక్స్కి ఒక సొల్యూషన్ చెప్పడానికి ఈ చిత్ర రచయిత దర్శకుడు ట్రై చేశాడు. నాకు ఆలోచన నచ్చింది. సో అందుకని ఒక పాత పద్ధతికి స్వస్తి కలిపి ఒక కొత్త విషయానికి శ్రీకారం చెప్పడానికి ఈ టైటిల్, సినిమా టైటిల్ శ్రీకారం అని చెప్పడం నాకు తెలిసి చాలా ఉచితంగా ఉంటుందని అనిపించింది. అండ్ మీలాగే నేను కూడా ఈ పాట ఎలా ఉంటుందో చూడడం కోసం వెయిట్ చేస్తాను. I think let's go for that. Thank you.
Sreekaram cinema audio song లాంచ్కి, title song లాంచ్కి ఇచ్చేసిన త్రివిక్రమ్ గారికి చాలా thanks అండి.
Thank you so much sir Trivikram sir మీరు వచ్చినందుకు.
సార్ నాకు తెలిసి ముందుంటే మీరు మాటలు తక్కువ మాట్లాడుతున్నారని పక్కకు వస్తున్నారు ఖచ్చితంగా.
Thanks sir పైకి వచ్చినందుకు. కరెక్టే.
Thanks అండి sir, thank you sir song కోసం వచ్చినందుకు. శర్వాన్న, మేబీ మీరు ఇక్కడ లేరు కానీ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాను. ఆ చిన్న షార్ట్ ఫిల్మ్ నుంచి ఇప్పుడు ఈరోజు ఒక ఫ్యూచర్ ఫిల్మ్ చేయడం దాకా వచ్చింది. సో I mean ఒక షార్ట్ ఫిల్మ్ని ఒక ఫ్యూచర్ ఫిల్మ్గా నమ్మినటువంటి నా ప్రొడ్యూసర్స్కి చాలా thanks అండి. అదేవిధంగా హీరో గారు శర్వా అన్న, I mean చిన్న షూటింగ్ బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు. Thanks అన్న, I mean చాలా సపోర్ట్ చేశారు. యువరాజ్ అన్న ఇక్కడే ఉన్నారు, కెమెరామ్యాన్గా చాలా హెల్ప్ చేశారు. సో Sreekaram అంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వ్యవసాయం సినిమాతో పాటు వ్యవసాయం అనే కాన్సెప్ట్తో పాటు సినిమాలో చాలా పాయింట్స్ ఉంటాయి. ఒక సింగిల్గా చెప్పాలంటే వ్యవసాయంతో పాటు ఒక మంచి లవ్ స్టోరీ కూడా ఉంటుంది, ఒక లవ్ ఫెయిల్యూర్ స్టోరీ ఉంటుంది. ఒక ఫాదర్కి సన్నకి మధ్య ఒక లవ్ ఫెయిల్యూర్ అనేది ఎలా అయితే ఉంటుందో అలాగా ఉంటే ఎలా ఉంటుంది అనేది ఒక మంచి పాయింట్స్ ఉంటాయి. మనకు మన ఊరికి మధ్య జరుగుతున్నటువంటి ఒక చిన్న అంటే ఒక చిన్న గ్యాప్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయొచ్చు అనేది ఉంటుంది. సో చాలా ఎలిమెంట్స్ ఉంటాయి Sreekaram లో. So I mean next month March eleventh వస్తున్నది, డెఫినెట్గా మీరందరూ చూస్తారనుకుంటున్నాను. Thank you so much అండి. మా మిక్కీ గారిని చెప్పలేకపోయాను, ఏమనుకోకండి, అంటే ఇంకా చాలా ఉందనేసి.
లేదు, నేను నేను సరే, కిషోర్ తరఫున నేను కూడా ఇందాక చెప్పడం మర్చిపోయాను. నా ఆ సినిమాకి మ్యూజిక్ చేశారు మిక్కీ, చాలా బాగా చేసావు మిక్కీ. అండ్ సభాముఖంగా అందరి ముందు చెప్తున్నాను, ఈ సినిమాలో పాటలన్నీ కూడా అదరగొట్టేశావు.
Thank you so much Mickey గారు. మార్తాన్ సార్ కూడా లేరు, మార్తాన్ గారు, అదేవిధంగా సాయి మాధవ్ బుర్రా గారు చాలా మంచి మంచి డైలాగ్స్ రాసిచ్చారు. Thank you so much sir.
Pattunagar காஞ்சியில் கல்யாண பட்டு ரகங்கள் எவரும் தர முடியாத குறைந்த விலையில் wholesale retail. Kanchipuram S M silks, number ஐந்து, அத்திவரதர் சன்னதி தெரு, காஞ்சிபுரம்.
Hi, this is Raj Tarun.
Hi, this is Srinivas Reddy.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ ఐశ్వర్య రాజేష్.
Please subscribe to I G Telugu.
For latest movie reviews, updates and gossip, please subscribe to I G Telugu.
మీకు ఐజీ తెలుగు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Thank you.